Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి part two of exhibition video అన్నమాట. ఈ పార్ట్ వన్ చూస్తే కనుక మీకు పార్ట్ టూ అర్థమవుతుంది. అసలు ఇంత బాగుంటుందో ఎగ్జిబిషన్ అనిపించింది. ఫుల్ ఓవర్లోడెడ్ అనమాట. మేము ఎంజాయ్ తోటి అంత సూపర్ ఉంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఏంటండి ఈ అంబియన్స్ ఏంటి అసలు, ఏంటి చూడండి, కాలువ ఏంటి, ఇలా రోప్లో నడవడం ఏంటి, చాలా బాగుంది. ఎక్కడికక్కడ ఎయిర్ కూలర్స్ ప్రొవైడ్ చేశారు. కింద నడుస్తూ ఉంటే మట్టి అవేమీ అంటుకోకుండా ఇసుకంతా వేసి కవర్ చేశారు. చూడండి అసలు అదేంటి అసలు అలా అంత బాగా పెట్టారనమాట. అసలు నాకైతే సూపర్ అంటే సూపర్. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఇన్స్టాలో రీల్ చూసాము, రీల్ చూసి అయితే ఇక్కడికి వెళ్ళాము. ఇన్స్టాలో రీల్ చూసే వెళ్ళాము. ఇంత బాగా చేస్తారా అనిపించింది. చూడండి ఎక్కడికక్కడ హౌసెస్ కింద పెట్టి వాటి మీదేమో మంచు కురిసినట్టు చాలా బాగా. మనం స్టార్టింగ్ ఎంట్రీ ఫీజు అంటే టికెట్ ఫీజు కట్టినందుకు వర్తి అనమాట. ఫుల్ ఎంజాయ్ చేసాము లోపలంతాను. ఇది చూడండి ఎంతమంది ఉన్నారో అసలు, ఇసుకిస్తే రాలంట మంజాలంటే చూసారు అలా ఉన్నారు. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ గుద్దేసుకుంటున్నారు. ఇప్పుడైతే అసలైన మెయిన్ అనమాట. అసలు మెయిన్ ఏంటంటే పేరేంటంటే జలకన్య ఎగ్జిబిషన్ కదా, కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్ కదా. సేమ్ ఇదే ఇదే కొంచెం బాగా అట్రాక్ట్ చేసింది ఏంటంటే ఇదే అనమాట. ఇలాగ ఒక వాటర్ పెట్టి ఇలా ఒక అమ్మాయిని అది దింపి జలకన్య ఇలా అట్రాక్ట్ చేశారు జనాల్ని. చాలా బాగా అసలు పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేసేసారండి. మీరు కంపల్సరీ పిల్లల్ని తీసుకుని వెళ్తే ఎలాగైనా సరే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మీకు ఒక మూడు నాలుగు వేలు కొట్టేస్తారనమాట పిల్లలు. అంత బాగున్నాయి చూడండి అసలు ఎంత అట్రాక్ట్ చేస్తున్నారో జనాలు ఇలా. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది ఇలాగా అట్రాక్ట్ చేయడము. కా అది అంటే ఎలా అంటే జలకన్యల్ని మనం రియల్గా ఎప్పుడు చూడలేదు, ఇలాగైనా చూడొచ్చు అనమాట. పిల్లలకి ఇలా చూపించవచ్చు ఇలాంటివన్నీ కూడాను. చాలా బాగుంది. పిల్లలందరికీ తనైతే హైఫై అది ఇచ్చి ఇంకా కొంచెం అట్రాక్ట్ చేస్తుంది. పిల్ల ఇక్కడ కూడా గాలి వేయదని చెప్పి ఇక్కడ కూడా ఎయిర్ కూలర్ కూలర్స్ ప్రొవైడ్ చేశారు. ఇంకోండి ఇక్కడ మా పొట్టిది పిలక కనిపిస్తుంది చూసారు, ఇదే మా పొట్టిది. ఇది హైఫై ఇస్తుంది, ఆల్రెడీ హైఫై ఇచ్చింది ఇది. కాకపోతే నేను ఆ వీడియో క్లిప్ తీయడం మర్చిపోయాను అనమాట. చూడండి అంగో భలే అంటే ఎలా అట్రాక్ట్ చేయాలో అలా అట్రాక్ట్ చేస్తున్నారు. నిజంగా అక్కడ అందరూ గుమ్మిగూడిపోయారు అనమాట. అందరూ ఫొటోస్ తీసుకోవడంలో వీడియోస్ తీసుకోవడంలో కూడా గుమ్మిగూడిపోయారు. చాలా బాగుంది. వీళ్ళకి గాలి లేదు కాబట్టి కొంచెం పైకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటున్నారనమాట. మేమందరం అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. చూడండి వీడియోస్ అలా నాన్ స్టాప్గా తీస్తూనే ఉన్నారండి అందరూ కూడాను. వాళ్ళు వాటర్లో దగ్గరలో ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు వాళ్ళు వాటర్లో అలా చేస్తూనే ఉన్నారు. చాలా బాగా చేశారు. ఒక ఫైవ్ మినిట్స్కి టూ మినిట్స్కి త్రీ మినిట్స్కి అలా వాళ్ళకి ఎప్పుడు ఊపిరి ఆడకపోతే అప్పుడు పైకి వెళ్ళి ఆక్సిజన్ తీసుకునేవారు. చూడండి ఎంత బాగా చేస్తున్నారు ఈ యాక్టివిటీస్ అన్నీని. ఈ యాక్టివిటీస్ అన్నిటి కోసమే నేను వీడియో అంతా తీశాను, అందరూ చూస్తారని. అందరూ కూడా చూడండి ఎంత బాగా చేస్తుందో తను. నిజంగా అందరూ జనాలందరూ ఎగబడిపోతున్నారు. అప్పటి వరకు అందరూ లోపల అక్కడక్కడ గజిబిజిగా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ బయట అంబియన్స్ దగ్గర ఉన్నారా. ఒక్కసారిగా ఇది సాంగ్ వేసి అందరినీ కూడా తెలియపరిచారనమాట. అంటే సాంగ్ పెట్టి ఇలా లోపల ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అందరినీ పిలిచారు. అప్పుడు అందరూ పరుగు పరుగున వచ్చేసారనమాట. ఇంక ఇదంతా అయిపోయాక మేము లోపలికైతే స్టార్ట్ అవుతున్నాం. ఇంకా ఎగ్జిబిషన్ అంటే ఏంటండి, మొత్తం ఇదంతా కదా. ఫస్ట్ ఏంటంటే మా పిల్లలు ఇక్కడే ఆగిపోయారు. ఇంకా ఆగిపోయి ఇది కావాలి అది కావాలని అనడం మొదలుపెట్టారు. ఇంకా అయితే ఇందులోంచి బయటకు వచ్చేసి పొట్టిది ఏం చేసిందంటే మేము బయటకు తీసుకొచ్చేసాక మళ్ళీ లోపలికి వచ్చేసారు వీళ్ళు చూడడానికి. చూడండి వీడైతే లోపలికి రా లోపలికి రాను నేను, నాకు ఏమైనా కొను కొను అని పేచి పెట్టేస్తున్నాడు అనమాట పిల్లాడు. ఇది చూడండి ఎలా నుంచుని చూస్తుంది, ఇక్కడ నుంచి అన్నీ నుంచుని చూస్తుంది, ఏది ఎక్కాలి ఏంటని ఆలోచించేసుకుంటుంది, ఎన్ని బొమ్మలు కొనాలి. ఇదేమో ఎత్తుకోనివ్వదు చూడండి, అమ్మ అమ్మ ప్లీజ్ అమ్మ కొనమ్మాట అని ఇలాగే టార్చర్ చూపించేస్తుంది. ఏం కావాలంటే కొనేమని అడుగుతుంది, నాకు అది కావాలి ఇది కావాలి క్లిప్ కావాలి బ్యాండ్ కావాలని ఎత్తుకొని ఇవ్వట్లేదు అసలు. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయి, హెయిర్ బ్యాండ్స్ అని బ్యాండ్స్ అని క్లిప్స్ అని అన్నీ ఉన్నాయి ఇక్కడ. బ్యాంగిల్స్ అయితే ఏదైనా ఎగ్జిబిషన్లో బ్యాంగిల్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. చూడండి గాజు బ్యాంగిల్స్ అవి వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి టెన్ రూపీస్, చాలా బాగున్నాయి. ఈ బ్యాంగిల్స్ వచ్చిన వాళ్ళందరినీ భలే అట్రాక్ట్ చేసేస్తున్నాయి అసలు, ఎంత బాగున్నాయి చూడండి. తీసుకుందాం అనుకున్నాం కానీ అంత మనీ పెట్టడము అనిపించలేదు మాకు, అంత బడ్జెట్ అవసరమా అనిపించింది. హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ అది కూడా చాలా బాగుంది, స్లిప్పర్స్ కలెక్షన్స్ అన్నీ బాగున్నాయి. పిల్లలందరూ కూడా ఇంకా ఏం చూస్తే అది కొనేమని పెడుతున్నారనమాట. మా ఆడపడుచు పిల్లలు మా పిల్లలు కలిపేసి ఇంకా అది కావాలి ఇది కావాలని వెయిట్ చేస్తున్నారు. వీళ్ళకి ఏం కొనుక్కోవాలా అని తెగ చూ తెగ వెతికేస్తున్నారు అనమాట వాళ్ళ కళ్ళతోటి, ఏం కొనుక్కుంటే బాగుంటుందని. వీళ్ళకి ఎగ్జిబిషన్ అంతా ఇచ్చేసినా సరే తీసేసుకుంటారు మా పిల్లలు అయితేను. రింగ్స్ అని ఇలా చాలా ఉన్నాయి ఇక్కడ. ఏంటంటే నేను ఇప్పటివరకు ఎగ్జిబిషన్ చూశాను కానీ ఇంత ఎక్కువ అంటే జ్యువెలరీ ఐటమ్స్ కానీ ఏమైనా ఇంత ఎక్కువ చూడలేదు. ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి. వీడియోస్ తీయాలి కానీ నాకు వీడియోస్ క్యాప్చర్ చేయడం అవ్వలేదు, కానీ చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట తీయడానికి. ఇంకా ఇదంతా నడుచుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ కొన్ని అట్రాక్ట్ చేసేలాగా టెన్ రూపీస్ ఏమైనా ట్వంటీ రూపీస్ అని చెప్పి చూపిస్తున్నారనమాట, చెప్తున్నారు బయటికి. నెక్స్ట్ ఇదంతా కూడా యాక్టివిటీ ఏరియా, పిల్లలతో యాక్టివిటీస్ చేయించేవి, గన్ షాట్ అని లేదా లేకపోతే బాల్స్తో కొట్టడము, గిఫ్ట్స్ ఏవో వస్తాయి కదా, టెడ్డీ బేర్స్ అవి గిఫ్ట్స్ వస్తాయి కదా, ఇంకా అలాగనమాట. ఇవన్నీ రింగ్ స్టాల్సే. ఇవన్నీ వచ్చేసి each one twenty rupees ఆ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి. ఇంకా దీన్ని అయితే నేను ఆపలేకపోతున్నాను, అందుకని ఎత్తుకుని తీసుకెళ్ళిపోతున్నాను. దీన్ని ఎత్తుకుంటూ ఉంటే కూడా చెప్తోంది నేను అది ఎక్కుతాను ఇది ఎక్కుతాను, నాకు ఆ గాజులు కావాలి ఈ గాజులు కావాలని. ఫస్ట్ దీన్ని నా బాల్స్ దాంట్లో కూర్చోబెట్టేద్దాం అనుకున్నాను, అసలు కుదరలేదు, కూర్చోనని చెప్పింది. కూర్చోబెట్టి ఒక నిమిషం ఉంచుదాము అనుకున్నాను కానీ ఆగలేదు, అసలు ఉండలేదు. నెక్స్ట్ అయితే ఇంకా అలా వెళ్తున్నాము నడుచుకుంటూ లోపలికి ఏమైనా ఎక్కుదాం కదా అని అన్నీ చూసుకుంటున్నాము, ఏది ఎక్కాలో ఏంటని ఆలోచించుకుంటున్నాం అనమాట. నిజంగా ఎగ్జిబిషన్కి వెళ్ళాలండి, వెళ్తే మాత్రం ఆ అక్కడ చూసారు కదా అంబియన్స్, ఆ ఫొటోస్ అన్నీ తీసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. అసలు లోపలికి వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇదంతా కూడా మామూలుగా తెలిసిందే కదా, అన్నీ ఉంటాయి, జైంట్ వీళ్ళు ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ ఉంటాయి.
ఇప్పుడు మాకు
మాకున్న కన్ఫ్యూజన్ ఏంటంటే ఇందులో మేము ఏం ఎక్కాలా అన్నది మాకు పెద్ద కన్ఫ్యూజను. మేము ఒకటి ఎక్కుతామంటే పిల్లలు ఒకటి ఎక్కుతామంటారు. ఇంకా ఆఖరికి వాళ్ళకి నచ్చిందే ఎక్కాలి.
ఇంకా జెయింట్ వీల్ అయితే ఎక్కుదామని ఫిక్స్ అయ్యామన్నమాట. కానీ టికెట్స్ అయితే టూ మచ్ కాస్ట్, చాలా ఎక్కువ ఉన్నాయి కాస్ట్లు మాత్రమును. ఇంకా ఏదైనా పిల్లల్ని తీసుకెళ్ళాక తప్పదు కదా, ఏదో ఒకటి ఎక్కాలి. ఇంకా జెయింట్ వీల్ అయితే ఎక్కుదామనేసి ఫిక్స్ అయిపోయాము. ముందే పిల్లలకి ఫుల్ క్లారిటీ ఇచ్చాము, ఎగ్జిబిషన్కి తీసుకువెళ్ళాలంటే మీకు ఏదైనా మేము చెప్పిన మాట వినాలి, మేము ఏది ఎక్కిస్తే అదే ఎక్కాలని. ఇంకా అయితే టికెట్స్ తీసుకుని ఇంకా జెయింట్ వీల్ అయితే ఎక్కుతున్నాం అనమాట. నేను ఇంకా మా మా పిల్ల మా మేనగోళ్ళు ముగ్గురం ఒక దాంట్లో కూర్చున్నాము. పిల్ల పిల్లాడి ఇంకా మా మేనల్లుడు ఒక దాంట్లో కూర్చున్నారు. మా ఆడపడుచుతో ఇంకొకరు కూర్చున్నారనమాట. మేము ఇంకా అలా ఎక్కేసాము. చూడండి ఎంత బాగుందో ట్రిప్, భలే ఎంజాయ్ చేసాము. చాలా ఎక్కువసేపు తిప్పాడు, దగ్గరలో ఒక ఒక ఫిఫ్ టెన్ మినిట్స్ వరకు తిప్పినట్టున్నాడు. చాలా రౌండ్స్ అయితే వేశాడు. మాకు ఫుల్ ఎంజాయ్, థ్రిల్లింగ్. చూడండి దీని దీని ఎంజాయ్ దీని ఎంజాయ్మెంట్ చూడండి, దీని దీని ఎంజాయ్మెంట్ భలే అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే ఈ పైనుంచి అన్ని వీడియో క్లిప్స్ అన్నీ తీశాను. ఫుల్ కేకలు పిల్ల అయితేను భలే కేకలు వేసేసింది. అసలు దీనికి నేను ఇంకా భయపడిపోతుందేమో పిల్ల. ఇంకొక చిన్న పిల్లాడు ఉన్నాడు, ఆ పిల్లాడు భయపడిపోయి ఏడిచేశాడు. ఆ పిల్లాడు ఏడుస్తున్నాడు, ఇదే ఏడ్చేస్తుందేమో అనుకున్నాం కానీ అది అస్సలు ఏడవలేదు, నార్మల్గా ఉంది. అలా సైలెంట్గా కూర్చుని ఉంది. అరుపులు ఫుల్ ట్రిప్ భలే ఎంజాయ్ చేసాము అయితే ఇంక అందరమును. ఇంకా అక్కడి నుంచి కిందకు వచ్చాక ఇవన్నీ చూడడానికి మొదలు పెట్టారనమాట. ఈ పొట్టిది అవి కావాలి ఇవి కావాలంది. ఇంకా పిల్లాడును మా మేనల్లుడు అయితే దెయ్యాల కోటలోకి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి కొంచెం అక్కడ లోపల అయితే ఎంజాయ్ చేస్తారనమాట. ఈ లోపు మేమైతే బయట నుంచి అన్నీ చూస్తున్నాము, వాళ్ళు లోపల ఎంజాయ్ చేస్తున్నారు కదా అని. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా మీకు వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా అయితే ఆకలి అని చెప్పారనమాట. ఇంకేం తినాలని ఆలోచిస్తున్నాము. ఇంకా మంచూరియా ఏమైనా తిందామా అనుకుంటున్నాం బయట. నీట్గా మంచూరియా తినేస్తే గొడవ ఉండదు కదా అని చెప్పి మంచూరియా చెప్పాము. మంచూరియా ప్లేట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ కదా ప్లేటు. బాగా స్పైసీగా ఉంది. సాస్ అయితే యాడ్ చేసుకుని తిన్నాం అనమాట. పిల్ల అయితే ఇంకా టాస్క్ అంతా మొదలైంది. బయటికి వెళ్దాము, అది కావాలి ఇది కావాలన్నారు. ఇంకా అది కొంచెము స్పైసీగా అనిపించింది. అది స్పైసీగా ఉండడం వల్ల ఏంటంటే ఇంకా ఐస్ క్రీమ్ తీసుకుందామని ఇంకా ఐస్ క్రీమ్ తీసుకున్నాము. ఐస్ క్రీమ్ వచ్చేసి థర్టీ రూపీస్. కొంచెం మాకు ఏదైనా వర్తి అనిపించింది అంటే ఈ ఐస్ క్రీమే వర్తి అనిపించింది, థర్టీ రూపీస్. మిగతావన్నీ కూడా టూ మచ్ కాస్ట్ ఉన్నాయి, హై కాస్ట్. ఈ పొట్టి చూడండి మొత్తం అంతా రాసేసుకుంటూ చూస్తుంది. అక్కడ ఎద్దు ఉందండి, దాని చుట్టూ రౌండ్ తిప్పుతారు కదా, దాని పేరేంటో మర్చిపోయాను.
మీద కూర్చుని ఎద్దు మీద ఉంటుంది చూసారా?
అదొకటైతే బాగా అట్రాక్ట్ చేసింది. అది ఎక్కుదాం అనుకున్నా కానీ భయం వేసింది. ఇది కొంచెం బయటకు వస్తే చిలక జ్యోతిష్యం లాంటిది ఒకటి పెట్టారు. ఇంకా అందరూ దానికి అట్రాక్ట్ అయిపోయి ఇంకా అందరూ అక్కడ కూర్చున్న జ్యోతిష్యం చెప్పించుకుంటున్నారు. ఇంక ఇలా బయటికి మేము రిటర్న్ వచ్చేస్తూ ఉంటే మళ్ళీ ఇవన్నీ స్టాల్స్ అన్నీ లైన్ వైజ్ ఉంటాయి కదా, ఇంకా పిల్లలైతే ఇక్కడ ఆపేశారు. ఎవరికి ఏం కావాలో అవన్నీ తీసుకుంటున్నాం అనమాట. ఇంకా ఆడపిల్లలు ఉన్నదంటే ఏంటి, వాళ్ళకి కావాల్సిన హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్, స్టిక్కర్స్ ఇంకా అవన్నీ తీసుకోవాలి కదా. ఎలాగా ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ అన్నారు కాబట్టి ఇంకా తీసుకుందామని తీసుకున్నాము. క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ కూడాను అన్నీ బాగున్నాయి, కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాయి, తీసుకోవచ్చు అనిపించింది.
పిల్లలకి కావాల్సినవి కొనుక్కొని తీసుకుని ఇంకా స్టాల్స్ నుంచి అయితే బయటకు వచ్చాము. ఇంకా ఆడపిల్లలకి తీసుకున్నాక ఏముంది, మగపిల్లలకి తీసుకోవాలి. వాళ్ళు ఏం కావాలనేది వాళ్ళు వెయ్యి కళ్ళదే ఎదురు చూసి వెతికేసుకుంటున్నారు ఏం కావాలనేది. మా పిల్లాడైతే చూడండి ఎంత వెతికేసుకుంటున్నాడో, వాడికి ఏం కావాలో అర్థం అవ్వట్లేదు, వాడికి ఏం కొనుక్కోవాలో. ఇంకోండి ఎన్ని చూస్తున్నాడంటే ప్రతి స్టాల్ దగ్గర ఆగి ఆ స్టాల్లో ఏముందో మొత్తం అబ్జర్వ్. అక్కడికైతే కార్లు తీసుకున్నాడు. ఇదైతే మా మేనగోళ్ళు తీసుకోమని అడుగుతుంది అనమాట. ఇది హ్యాండ్ వాష్ లాంటిదట, ఇది ఒకటి బాగుంటుంది తీసుకోమంది, వదిన తీసుకుంది అనమాట. నెక్స్ట్ అయితే చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ అవి కొనమని మా పొట్టిది అడుగుతుంది. ఇంకా అవన్నీ తీసుకుని బయటకు వచ్చాము, చిన్న షాపింగ్ అంతే కంప్లీట్ చేసి. ఇందాక అయితే అమ్మాయి ఉంది కదా, ఇప్పుడైతే అబ్బాయి అనమాట. ఇందాక అమ్మాయి ఎలా చేసింది, ఇప్పుడు అబ్బాయి ఎలా చేస్తున్నారు. అంతా కూడా భలే అట్రాక్ట్ చేస్తున్నారు చూడండి. నోటుతో బా వాటిని అలా బయటకు వదులుతూ ఉంటే భలే అట్రాక్షన్గా ఉంది. అందరూ కూడా భలే ఎంజాయ్ చేశారు. దగ్గరలో ఇది సాంగ్ పెట్టి అందరినీ పిలుస్తున్నారనమాట, చేస్తున్నారని అందరూ వచ్చేస్తున్నారు ఒకేసారి. ఫుల్ ఎంజాయ్ చేసాం. లాస్ట్లో అయితే ఒక ఇలా చూడండి, ఒక స్నోలా పెట్టారు ఇదంతాను. ఫుల్ ఎంజాయ్ చేసాం ఇక్కడైతే మేము అందరం కూడాను. వీడియోస్ తీయడానికి అయితే సరిగ్గా అవ్వలేదు, అందరూ మమ్మల్ని చూస్తున్నారు వీడియోస్ తీస్తూ ఉంటాను. ఇక్కడ ఈ స్నో అనేది హైలైట్. పిల్లలు ఇక్కడే ఆడారనమాట, ఒక టూ త్రీ మినిట్స్ ఆడారు. ఆ స్ప్రే దగ్గర అయితే మేము ఫుల్గా ఎంజాయ్ చేసాము. అది స్ప్రే చేసి ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ అలా వెయిట్ చేస్తూనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానిచ్చేసాము. ఇంకా అలా చిన్న చిన్న క్లిప్స్ అన్ని వీడియోస్ అన్ని తీసుకుంటూ ఇంకా అలా ఫుల్గా ఎంజాయ్ చేస్తామన్నమాట. మేమైతే ఈ ట్రిప్ని ఫుల్ ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఇలాగే ఎగ్జిబిషన్కి వెళ్ళి మీరు కూడా ఫుల్గా ఎంజాయ్ చేసి మాకు కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోడ్డు వచ్చేసి ఏవి అప్పారావు రోడ్డు, రాజమండ్రి. మీకైతే ఈజీగానే ఉంటుంది, వెళ్ళగానే బయట అంతా బాగా కనిపిస్తుంది. చిన్నగా లాస్ట్ ఫొటోస్ అయితే యాడ్ చేశాను, అక్కడ మేము తీసుకున్న ఫొటోస్ అన్నీ కూడా మాకు మెమరీస్లా ఉంటాయని. ఇంతే ఫ్రెండ్స్, వీడియో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని కమెంట్ చేయడం మర్చిపోకండి.
ట్యూషన్ కూడా మీరే వెళ్ళండి. చాలా ఎంజాయ్ చేసాము.
పిల్లల్ని తీసుకెళ్ళండి.
పిల్లల్ని తీసుకెళ్ళండి.
బాయ్.